హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. ఈరోజు నేను పదవ తరగతిలో ఉపవాచకంలో రామాయణం ఉంది కదా, మరి ఆ రామాయణంలో ముఖ్యమైనటువంటి ప్రశ్న ఏదంటే సేతు నిర్మాణం గురించి రాయండి. సేతు నిర్మాణం గురించి రాయండి. మరి ఈ ప్రశ్న అడిగినప్పుడు పిల్లలు సొంత మాటల్లో చాలా సులభంగా ఎలా రాయాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఈ చిత్రాలని మీరు మైండ్లో పెట్టుకుంటే చాలు, సొంత మాటల్లో మీరు జవాబును రాయవచ్చు. మరి చూద్దామా? మొట్టమొదటి చిత్రాన్ని చూడండి. ఇక్కడ ఎవరున్నారు? శ్రీరాముడు, సుగ్రీవుడు ఉన్నారు కదా. కాబట్టి మొట్టమొదటి పాయింట్ ఏం రాస్తారంటే సముద్రాన్ని దాటే ఉపాయం ఏమిటి అని శ్రీరాముడు సుగ్రీవుణ్ణి ప్రశ్నించాడు. అర్థమవుతుందా? చాలా సులభంగా రాయొచ్చు. పైనే చూడండి, శ్రీరాముడు సుగ్రీవుడు అనే పదాలు కూడా బాగా జాగ్రత్తగా గమనించండి. సముద్రాన్ని దాటే ఉపాయం ఏమిటి అని శ్రీరాముడు సుగ్రీవుణ్ణి ప్రశ్నించాడు. అప్పుడు సుగ్రీవుడు ఏమని చెప్పాడు? అతను చెప్పలేదు. మళ్ళీ ఎవరు చెప్పారంటే సముద్రుని ప్రార్థించడం వల్ల సముద్రుణ్ణి ప్రార్థించడం వల్ల ఇది సాధ్యపడుతుంది అని విభీషణుడు చెప్పాడు. అర్థమైందా? మొట్టమొదటేమో సముద్రాన్ని దాటే ఉపాయం ఏమిటని శ్రీరాముడు సుగ్రీవుణ్ణి ప్రశ్నించాడు. సముద్రుణ్ణి ప్రార్థించడం వల్ల ఇది సాధ్యపడుతుంది అన్నాడు విభీషణుడు. విభీషణుడు ఎవరో తెలుసు కదా మీకు, రావణాసురుని యొక్క సోదరుడు. ఈ విభీషణుడు ఏం చేశాడు? సముద్రుణ్ణి ప్రార్థించడం వల్ల ఇది సాధ్యపడుతుందన్నాడు విభీషణుడు అని రాయండి. ఈ చిత్రాలు చూస్తేనే మీకు గుర్తు రావాలి. ఏమని? శ్రీరాముడు సుగ్రీవుని ఏమని అడిగాడు? సముద్రాన్ని దాటే ఉపాయం ఏమిటని ప్రశ్నించాడు. అప్పుడు సముద్రుని ప్రార్థించడం వల్ల ఇది సాధ్యపడుతుందని విభీషణుడు చెప్పాడు. శ్రీరాముడు మరి ఏం చేశాడంటే, శ్రీరాముడు సముద్ర తీరంలో దర్భాసనం మీద కూర్చొని సముద్రుణ్ణి ఉపాసించాడు. దర్భాసనం అంటే తెలుసు కదా, దర్భ అంటే గడ్డిపోచ అంటారు కదా, మరి దాని మీద అన్నమాట. శ్రీరాముడు సముద్ర తీరంలో అంటే సముద్రానికి ఒడ్డున ఈ సముద్ర తీరంలో దర్భాసనం మీద కూర్చొని సముద్రుణ్ణి ఉపాసించాడు. దర్భాసనం మీద కూర్చొని సముద్రుణ్ణి ఉపాసించాడు. ఎవరు? శ్రీరాముడు కదా.
నెక్స్ట్ చిత్రం చూడండి. ఇక్కడ చీకటిగా ఉంది అంటే అర్థమేమి? రాత్రి అని కదా. ఇతను ఉపాసిస్తూ ఉన్నాడు. శ్రీరాముడు దర్భాసనం మీద కూర్చొని సముద్రుణ్ణి ఉపాసిస్తూ ఉన్నాడు. మూడు రాత్రులు గడిచాయి. ఎన్ని రాత్రులు గడిచాయి? మూడు రాత్రులు గడిచాయి. అయినా కూడా సముద్రుడు ఎదుట నిలబడలేదు. మూడు రాత్రులు గడిచిన అంటే శ్రీరాముడు ఉపాసిస్తున్నా మూడు రాత్రులు గడిచినా సముద్రుడు మాత్రం ఎదుట నిలువలేదు. మరి అప్పుడు ఏమైందంటే శ్రీరాముడి యొక్క కన్నులు ఎర్రబడ్డాయి. శ్రీరాముడి యొక్క కళ్ళు ఏమైనాయి? ఎర్రబడ్డాయి. సముద్రుని యొక్క అహంకారాన్ని అనగదొక్కాలి అని అనుకున్నాడు. శ్రీరామునికి చాలా కోపం వచ్చేసింది, కళ్ళు ఎర్రబడ్డాయి. ఏమనుకున్నాడు ఇంకా? ఈ యొక్క సముద్రుడి యొక్క అహంకారాన్ని అనగదొక్కాలి అని అనుకున్నాడు. అంతేకాదు, ఈ సముద్రంలో నీరు ఉంటుంది కదా, ఆ నీటినంతా కూడా ఇంకిపోయేటట్టు చేయాలి అని అనుకున్నాడు. అహంకారాన్ని అనగదొక్కాలనుకున్నాడు, నీటినంతా కూడా ఇంకిపోయేటట్టు చేయాలని అనుకున్నాడు. మరి అనుకుని ఏం చేశాడంటే బ్రహ్మాస్త్రాన్ని స్మరించాడు. బ్రహ్మ యొక్క అస్త్రం ఉంటుంది కదా, ఆ యొక్క బ్రహ్మాస్త్రాన్ని స్మరించాడు. అలా శ్రీరాముడు బ్రహ్మాస్త్రాన్ని స్మరించగానే ఏమైందంటే ఇక్కడ చూడండి, ప్రకృతి అంతా కూడా అల్లకల్లోలం అయ్యింది. ప్రకృతి అంతా ఏమైపోయింది? అల్లకల్లోలము అయిపోయింది. ఇలా ప్రకృతి అంతా అల్లకల్లోలం అయ్యేసరికి సముద్రుడు ఏం చేస్తున్నాడు చూడండి. ఇక్కడ సముద్రుడు పారిపోతున్నాడు. సముద్రుడు పారిపోతున్నాడు. ఎలాగా? భయపడి పారిపోతున్నాడు. సముద్రుడు భయపడి పారిపోతున్నాడు. తర్వాత ఇలా పరిగెత్తే వ్యక్తి పైన బాణం అనేది ప్రయోగించకూడదు. కాబట్టి శ్రీరాముడు ఏం చేసినాడు? ఆగిపోయినాడు. పరిగెత్తే వానిపైన బాణం అనేది బాణం అనేది ప్రయోగించరాదని ఆగాడు శ్రీరాముడు అని రాయండి. తర్వాత శ్రీరాముడు ఆగిపోయినాడు కదా, దానితో సముద్రుడు దారికి వచ్చాడు.
సముద్రుడు ఏం చేసినాడు? ఇంకా దారికి వచ్చాడు. అంతేకాదు, సముద్రుడు లంకకు వెళ్ళడానికి దారిని ఇస్తానని అన్నాడు. లంకకు వెళ్ళడానికి దారి ఇస్తానన్నాడు సముద్రుడు అని రాయొచ్చు. అంతేకాదు ఇంకేం చేశాడు సముద్రుడు? విశ్వకర్మ కుమారుడైనటువంటి నలుడు శిల్పకళా నిపుణుడు, ఇతనుకి ఉత్సాహం శక్తి ఉన్నవాడు అని శ్రీరామునికి చెప్పడము జరిగింది. అంతేకాదు ఈ యొక్క సేతువును, అంటే సేతు అంటే మీ వంతెన, ఈ యొక్క వంతెనను నిర్మించడానికి అతడే యోగ్యుడని సముద్రుడు చెప్పాడు. ఎవరికి? శ్రీరామునికి చెప్పడము జరిగింది. ఎవరి గురించి? నలుడు గురించి చెప్పడము జరిగింది. ఇంతకు ఎవరి నలుడు అంటే విశ్వకర్మ యొక్క కుమారుడు, ఇతను శిల్పకళా నిపుణుడు, ఉత్సాహము శక్తి కలవాడు అని సేతు నిర్మాణం చేయగల సమర్థుడు ఇతనే అని సముద్రుడు శ్రీరామునికి చెప్పాడు. ఆ సేతువును నేను భరిస్తానని సముద్రుడు మాట ఇచ్చాడు. అంటే ఆ యొక్క సేతు నిర్మాణము పూర్తయ్యేంత వరకు బాధ్యత నాదే అని మాట ఇవ్వడం జరిగింది సముద్రుడు. ఎవరికి? శ్రీరామునికి. అర్థమవుతుందా అండి? చాలా సులభంగానే ఉంది కదా. తర్వాత సేతువును నిర్మించమని ఇక్కడ చూడండి, శ్రీరాముడు ఏం చేశాడు? సేతువును నిర్మించమని వానర నాయకులకు ఆజ్ఞను ఇచ్చాడు. సేతువును నిర్మించమని వానర యొక్క నాయకులకు ఆజ్ఞను ఇచ్చాడు శ్రీరాముడు అని రాయండి. ఆ రాముడు చెప్పగానే ఏం చేశారు? ఈ యొక్క వానర సైన్యం అంతా కూడా ఏం చేసినారు? నాయకులంతా కలిసి అందరూ మహా అరణ్యంలోకి ప్రవేశించారు. అందరూ మహా అరణ్యంలోకి వెళ్ళి పెద్ద పెద్ద చెట్లను, పెద్ద పెద్ద బండరాలను మోసుకొని వచ్చి సముద్రంలోకి పడవేశారు. చూడండి, ఇలా పైనుంచి బండలు తీసుకొస్తున్నారు ఇక్కడ కదా. పెద్ద పెద్ద బండల్ని, పెద్ద పెద్ద చెట్లను చెట్లను మోసుకొని తీసుకొని వచ్చి ఏం చేస్తున్నారు? ఈ యొక్క సముద్రంలో పడేస్తున్నారనమాట. వాటి యొక్క దెబ్బకు సముద్రంలోని యొక్క నీరు ఏమవుతుందంటే ఆకాశానికి ఎగిసి పడుతుంది. అంతే కదా, ఏదైనా మనం రాయేసినప్పుడు వాటర్ అంతా పైకి వస్తుంది నీళ్ళు. అలాగనే ఈ యొక్క వాటి యొక్క దెబ్బకి ఏమవుతుందంటే సముద్రంలోని యొక్క నీరు అనేది ఆకాశానికి ఎగిసి పడుతున్నది. అంతేకాదు ఈ యొక్క నలుని యొక్క సూచనలతోని, ఎందుకంటే నలుడే కదా వంతెన నిర్మాణం చేసేది కాబట్టి ఆ యొక్క నలుని యొక్క సూచనలతోని, ఆయన యొక్క సూచనల్ని అనుసరించి అతను చెప్పినటువంటి కొలతల ప్రకారమే సేతు నిర్మాణం అనేది జరుగుతుంది. మరి ఏమి ఆ కొలతలంటే వంద యోజనాల పొడవు, పది యోజనాల వెడల్పు గల సేతును కట్టడము జరిగింది. వంద యోజనాల పొడవు, పది యోజనాల వెడల్పులతో ఈ యొక్క వంతెన నిర్మాణం అనేది జరిగింది. మరి ఈ సేతును నిర్మించడానికి ఎన్ని రోజులు పూర్తి చేశారంటే ఐదు రోజులలోనే పూర్తి చేయడము జరిగింది. ఐదు రోజుల్లో పూర్తి చేసేసారు. అర్థమైందా అండి? మరొకసారి సులభంగా మళ్ళీ ఫస్ట్ నుంచి ఒకసారి చెప్తాను చూడండి. ఏం లేదు, మొదటి పాయింట్ ఏమి? సేతు నిర్మాణము ఎలా చేయాలి అని శ్రీరాముడు సుగ్రీవుని ప్రశ్నించాడు. అప్పుడు ఎవరు సమాధానం చెప్పారు? సముద్రుని ప్రార్థించడం వల్ల ఇది సాధ్యపడుతుందని విభీషణుడు చెప్పడము జరిగింది. ఆ మాట చెప్పినందుకు శ్రీరాముడు ఏం చేసినాడు? సముద్ర తీరంలో దర్భాసనం మీద కూర్చొని సముద్రుణ్ణి ఉపాసించాడు. అలా ఉపాసించినా కూడా మూడు రాత్రులు గడిచిపోయినాయి. గడిచిపోయినా కానీ సముద్రుడు మాత్రము దర్శనము ఇవ్వలేదన్నమాట. దానితో కోపంతోని శ్రీరాముడి యొక్క కళ్ళు అనేటువంటివి ఎర్రబడ్డాయి. చాలా కోపం వచ్చేసింది. సముద్రుడు ఇంకా కనబడలేదనేసి అతను కళ్ళు ఎర్రబడ్డాయి. అంతేకాదు, ఈ యొక్క సముద్రుని యొక్క అహంకారాన్ని అణగదొక్కాలని అనుకున్నాడు శ్రీరాముడు. అంతేకాదు, ఆ సముద్రంలో ఉన్నటువంటి నీటిని ఇంకిపోయేటట్టు చేయాలని శ్రీరాముడు అనుకున్నాడు. అంటే అహంకారాన్ని అణగదొక్కాలనుకున్నాడు, సముద్రంలో నీటిని కూడా ఇంకిపోయేటట్టు చేయాలని అనుకున్నాడు. దాంతో అనుకుని ఏం చేశాడు? బ్రహ్మాస్త్రాన్ని స్మరించాడు. బ్రహ్మాస్త్రాన్ని స్మరించాడు. అలా స్మరించగానే ఏమైపోయింది? ప్రకృతి అంతా కూడా అల్లకల్లోలం అయిపోయింది. ప్రకృతి అల్లకల్లోలం అయిపోయింది. దానితోని సముద్రం ఏం చేసినాడు? ఇంకా భయపడిపోయినాడు. భయపడిపోయి పారిపోతున్నాడు. ఇక్కడ పారిపోతుంటే ఇలా పారిపోయే వారిపైన బాణం ప్రయోగించరాదని అనుకుని శ్రీరాముడు ఆగిపోయాడు. బాణాన్ని వేయడము ఆపేశాడు. చివరికి సముద్రుడు దారికి వచ్చాడు. సముద్రుడు లంకకు వెళ్ళడానికి దారిని ఇస్తానని అన్నాడు. అంతేకాదు, విశ్వకర్మ కుమారుడైనటువంటి నలుడే ఈ ఈ యొక్క శిల్పకళ నిపుణ కలవాడు. అతను చాలా ఉత్సాహం, శక్తి కలవాడు. ఇతనే యొక్క సేతు నిర్మాణాన్ని పూర్తి చేయగలడు అని యోగ్యుడని చెప్పడము జరిగింది. ఎవరు చెప్పారు? సముద్రుడు. ఎవరికి? శ్రీరామునికి కదా. మరి ఆ యొక్క సేతువును నేను భరిస్తానని సముద్రుడు మాట ఇచ్చాడు. సేతువును నిర్మించమని శ్రీరాముడు ఏం చేసినాడు? సేతువును నిర్మించమని వానర నాయకులకు ఆజ్ఞను ఇచ్చాడు. రాముని యొక్క ఆజ్ఞతోని అరణ్యంలోకి, మహారణ్యంలోకి ఈ యొక్క వానర సైన్యము వెళ్ళి మహా పెద్ద పెద్ద చెట్లను బండరాలను మోసుకొని వచ్చి సముద్రంలో పడేశారు. ఆ యొక్క పడవేయగానే ఏమైంది? సముద్రంలో ఉన్న నీరు ఆకాశం పైకి ఎగిసి పడింది. నలుని యొక్క సూచనలతోనే ఈ యొక్క వంతెన నిర్మాణం అనేది జరుగుతూ ఉంది. ఇంతకీ ఎలా కట్టారంటే వంద యోజనాల పొడవుతోని పది యోజనాల వెడల్పుతోని ఈ యొక్క సేతు నిర్మాణం అనేది నిర్మించారు. ఈ యొక్క సేతు నిర్మాణానికి కట్టడానికి ఎన్ని రోజులు పట్టిందంటే ఐదు రోజులలోనే పూర్తి చేయడము జరిగింది అని రాయండి. ఒకసారి చిత్రాలు చూసుకోండి. మీ మనసులో అనుకుంటూ ఉండండి, ఈ చిత్రం చూసినప్పుడు ఏ పాయింట్ చెప్పాలి. కింద నలుడు గురించి రాయండి, విశ్వకర్మ కొడుకైనటువంటి నలుడు గురించి. చివరి పాయింట్, ఐదు రోజులలో సేతు నిర్మాణం పూర్తి అయ్యింది అని రాయండి.